అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdum Muchatlu. చలో rajakka వచ్చింది, ముచ్చట మును పెట్టి చెప్తది. Rajyasabha లో BJP సంఖ్య తగ్గింది. ఎన్డీఏ బలం కూడా మెజార్టీ మార్కు కంటే 12 దిగువన ఉన్నది. అయితే రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్సింగ్, మహేష్ జెఠ్మలానీలు నలుగురు నామినేటెడ్ సభ్యుల పదవీ కాలము శనివారంతోని ఒడుస్తది. ఇక ఈ నేపథ్యంలో Rajyasabha లో BJP సభ్యుల సంఖ్య 86కు తగ్గింది. ఇక గట్లనే గా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ బలం కూడా 101కి పడిపోయింది అన్నట్టు. ఇక Rajyasabha లో మొత్తము 245 మంది సభ్యులకు ఇప్పుడు 225 మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు మెజార్టీ మార్కు 113. ఇక ఈ నేపథ్యంలో Rajyasabha లో ఎన్డీఏ బలము మెజార్టీ మార్కు కంటే 12 తక్కువ ఉన్నదుల్లో. ప్రతిపక్ష ఇండియా కూటమి బలము 87 ఉన్నదన్నట్టు. కాంగ్రెస్ కు 26, బెంగాల్ అధికార తృణమూల్ కు 13, ఆప్ కు 10 మంది, డిఎంకేకి 10 మంది సభ్యులు ఉన్నారు. ఇంకో దిక్కుంగా ప్రస్తుత పరిస్థితులల్లో Rajyasabha లో బిల్లుల ఆమోదం పొందేటందుకు ఎన్డీయేతర పార్టీల పైన ప్రభుత్వము ఆధారపడవలసి వచ్చింది. ఒడిశాకు చెందిన బీజేడీకి 9 మంది సభ్యులున్నారు. అయితే బీజేడీ ప్రస్తుతము బీజేపీని వ్యతిరేకిస్తున్నది. అట్లనే నలుగురు సభ్యులున్న అన్నా డిఎంకే కూడా మద్దతును నిరాకరించే పరిస్థితులలో ఉన్నది. ఇది గిట్లుంటే 11 మంది సభ్యులున్న ఏపీలోని వైఎస్ఆర్సీపీ, నలుగురు సభ్యులున్న తెలంగాణలోని బీఆర్ఎస్ ప్రస్తుతము తటస్థంగా ఉన్నాయన్నట్టు. అయితే బిల్లుల అంశంలో ఈ రెండు పార్టీలు స్వతంత్ర ఎంపీలు ప్రభుత్వానికి మద్దతిచ్చే అవకాశం కొడుతుంది. ఇక గట్లనే BJP నామినేట్ చేసిన 12 మంది సభ్యులు కూడా సర్కారుకు మద్దతిస్తారు. ఈ నేపథ్యంలో గీళ్ళ సాయంతోని బిల్లులను ప్రభుత్వం ఆమోదించే వీలున్నది. ఇక Rajyasabha లోనేమో ప్రస్తుతము 20 సీట్లు ఖాళీగా ఉన్నాయి అన్నట్టు. ఇక కథ గిట్ల ఉన్నది. మరి మీరేమనుకుంటారు? కమెంట్ రాయండ్రి. గిది అలటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరదాకా చూస్తూనే ఉండుర్రి T10.